Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం అమరావతిలోని All India Service Officers bungalows దగ్గర అయితే ఉన్నాము. Amaravati ప్రాంతంలో వర్షాలు పడిన తర్వాత Amaravati కోర్ క్యాపిటల్ ఏరియా మునిగిపోయిందని చెప్పి, అమరావతిలో పనులన్నీ ఆగిపోయినాయని చెప్పి కొంత ఫేక్ ప్రచారం అయితే చేశారు. నేను కోర్ క్యాపిటల్ ఏరియా ఎక్కడా మునగలేదు, అంతా సేఫ్గా ఉందని చెప్పి ఒక వీడియో రిలీజ్ చేశాను. అప్పుడే నేను అమరావతిలో పనులు ఎలా జరుగుతున్నాయో కూడా ఇంకో వీడియో అప్లోడ్ చేస్తానని చెప్పాను కదా. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై రెండు ఆగస్టు, టైం వచ్చేసి ఉదయం పదకొండు వస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్ దగ్గర వర్క్ వర్క్ ఫ్లో ఎలా ఉందో, పనులు అయితే కంటిన్యూస్గా జరుగుతున్నాయి. అలాగే నేను ఈ కోర్ క్యాపిటల్ ఏరియాలో అన్ని ప్రాజెక్ట్స్ దగ్గర ఇప్పుడు వర్క్ ఫ్లో ఎలా ఉందో మీకు డీటెయిల్గా చూపిస్తాను. ఈ దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అమరావతిలో పనులు జరుగుతున్నాయో లేదో మీకే తెలుస్తుంది. అమరావతిలోని core capital area E three E four road మధ్యలో నిర్మిస్తున్న All India Service Officers bungalows మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మొత్తం నూట పదిహేను బంగ్లాస్ నిర్మాణం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి కేఎంవి కంపెనీ వాళ్ళు అయితే దక్కించుకున్నారు. కాంట్రాక్ట్ దక్కించుకున్న డే వన్ నుండి అయితే వర్క్ ఫ్లో అయితే బాగా పెరిగింది. ఎప్పటికప్పుడు పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ఇప్పటికొచ్చి పనులు ఎక్కడా ఆగకుండా కంటిన్యూస్గా అయితే జరుగుతున్నాయి. ఈ బంగ్లాస్కి సంబంధించిన పైలింగ్ వర్క్స్ అయితే ఆల్రెడీ కంప్లీట్ అయిపోయినాయి. ప్రెసెంట్ ఈ బంగ్లాస్కి సంబంధించిన స్లాబ్ నిర్మాణం పనులు అయితే చేస్తున్నారు. అంటే ఈ బంగ్లాస్ మొత్తం జీ ప్లస్ వన్ ఫ్లోర్స్ అయితే ఉంటాయి. ఈ టాప్ ఫ్లోర్ నిర్మాణం కోసం ప్రెసెంట్ ఏంటంటే సెంటరింగ్ పనులు అయితే చేస్తున్నారు. అవి మొత్తం మీరు చూడొచ్చు. ఇక్కడ నూట పదిహేను బంగ్లాస్లో భాగంగా ఇరవై ఐదు బంగ్లాస్ వచ్చేసి All India Service Officers principal సెక్రటరీలకి కేటాయిస్తారు. మిగతా తొంభై బంగ్లాస్ వచ్చేసి సెక్రటరీలకి అయితే కేటాయిస్తారు. అలాగే ఇక్కడ మీరు ఈ సిక్స్ రోడ్డు వైపు మీరు చూడొచ్చు. ఈ సిక్స్ రోడ్డుకు సంబంధించి ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇదంతా ఈ సిక్స్ రోడ్డు అనమాట. ఇది వెలగపూడి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి అనంతవరంతో అయితే ఎండ్ అవుతుంది. మొత్తం తొమ్మిది పాయింట్ ఎనిమిది నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అలాగే ఇది వచ్చేసి గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ వైపు షాపూర్జీ పల్లంజీ కంపెనీకి సంబంధించిన వర్కర్స్ ఎంతమంది పని పనిచేస్తున్నారు ఇక్కడ చూడొచ్చు. ఈ ఏరియా మొత్తం ప్రెసెంట్ సందడి సందడిగా అయితే ఉంది వర్కర్ వర్కర్స్తో.